హలో
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్ మాది మహబూబాబాద్ జిల్లా, మహబూబాబాద్
మహబూబాద్. ఓకే
సముద్రం మండలం.
ఓకే,
మీరు ఎక్స్ప్లెనేషన్ కొంచెం బోర్డు మీద మంచిగా చేస్తున్నారు. మీకు పూర్తి డీటెయిల్స్ అంటే నాకు తెలిసి నేను చెప్పే క్వశ్చన్ కి ఆన్సర్ ఎవరు ఇంకా రాలేదేమో మీకు దగ్గర.
చెప్పండి సార్.
మా మిస్సెస్ పేరు మీద వచ్చేసి 4 ఎకరాల 13 గుంటల భూమి ఉన్నది సార్.
ఓకే,
నేను 2005లో లోన్ తీసుకున్నా, అంటే మా మిస్సెస్ పేరు మీద లోన్ తీసుకున్నాం.
తీసుకున్నారు. ఓకే
ఎంత తీసుకున్నాం అప్పుడు? ఒక 90,000 రూపాయలు ఇచ్చిండు.
ఓకే
ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటూ చేసుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ 10, 20,000, 12,000, 15,000, 13,000 అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ 28/7/2024 3 గంటలకి నేను బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళా. ఎంత ఉంది అప్పు? 3,12,366 రూపాయలు ఉన్నది సార్.
ఓకే,
అయితే ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ లో రాలే, రెండో లిస్ట్ లో రాలే, ఎందుకంటే 2 లక్షల పైన ఉంది కాబట్టి.
correct sir.
అయితే ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ దగ్గరికి పోయి అడిగితే మరి లిస్ట్ మీరు పంపించారా లేదా అని అంటే పంపించినాము అని అంటున్నారు. సో 2 లక్షలకు పైన ఉన్న ఏది ఆయన ఒక గైడ్ లైన్స్ చూపించిండు నాకు ఫోన్ లో. 2 లక్షల పైన ఉన్నోళ్ళు మిగతా 1,12,366 రూపాయలను కడితే ఆ మాఫీ తొందరగా వస్తది అని అంటున్నారు. మరి పైనది అమౌంట్ కట్టాలా లేకపోతే 2 లక్షల మాఫీ వరకు ఆగాలా అనేది నాకు అర్థం కావట్లేదు.
మీరు గైడ్ లైన్స్ పూర్తిగా చదివినరా? మీకు ఇంత అవగాహన ఉంది కాబట్టి చూసిండ్రా ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్?
చదివిన సార్ గైడ్లైన్స్, వాస్తవానికి గైడ్ లైన్స్ ఏముంది, 2 లక్షల పైన ఉన్న వాళ్ళందరూ అమౌంట్ పే చేస్తే వస్తది అని అందులో ఉంది
ఓకే. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటిదంటే, నేను ఆఫీసర్లతో మాట్లాడినా, సో రైతులు ఎవ్వరూ కంగారు పడాల్సిన పని లేదు. ఫస్ట్ ఈ 3,12,360 రూపాయలు ఉంది కదా, 15th August నాడు మీకు 2 లక్షల రూపాయలు మీ దాంట్లో మీ అకౌంట్లో పడతాయి.
సార్.
మీ అన్ని బరాబర్ ఉన్నాయి కదా, క్లియర్ ఉన్నాయి కదా,
Clear sir, every year
everything everything అంటే ఏది కూడా ఇష్యూ లేదు టెక్నికల్ గా, అంటే అకౌంట్ కానీ పేరు కానీ డీటెయిల్స్ కానీ.
ఏమి ఇష్యూ లేదు సార్.
Super super. అయితే ఏం జరుగుతుంది అంటే 15 ఆగస్టు నాడు ఖచ్చితంగా మీకు లిస్ట్ లో మీ పేరు ఉంటుంది.
ఓకే
అకౌంట్లకి ఫస్ట్ 2 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. హలో,
సార్, సార్ చెప్పండి సార్.
ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్లీ మనము గత ప్రభుత్వంలో మీరు గుర్తుపెట్టుకోండి, 1,20,000 లోపు, 1,20,000 రుణం ఉంది అనుకోలేకన్నా లాస్ట్ గవర్నమెంట్ kcr ఏం చేసింది మీకు గుర్తుంది కదా, 99,999 రూపాయలు ఇచ్చింది లోన్.
సార్ అవును
ఇచ్చినప్పుడు ఈ మిగతా ఈ మీది మీరు కట్టురి కఠినంగా ఇస్తా అని చెప్పిందా? ఈ 1,00,000 రూపాయలు పడిపోయినాయి మనకు, పడ్డాయి.
కొంతమందికి పడ్డాయి సార్, కొంతమందికి పడలే.
ఎందుకు పడలే కొంతమందికి?
kcr బాపతి.
ఆహా, అట్లా నేను ఎక్స్ట్రా ఉన్న వాళ్ళని కడితేనే కట్టించుకుర్రా, లేదంటే ఈ అమౌంట్ పడ్డదా?
మేము ప్రతిసారి రెన్యువల్ చేసేటప్పుడు వడ్డీ పోర్షన్ ఎంత అయితే ఉందో ఆ వడ్డీ పోర్షన్ కట్టేసి రెన్యువల్ చేసుకున్నాం. వడ్డీ పోర్షన్ కట్టి రెన్యువల్ చేసుకుంటా వచ్చాను అనమాట.
చేసుకుంటూ వచ్చారు కదా. ఇప్పుడు నేనేమంటున్నా, లాస్ట్ టైం గవర్నమెంట్ లో ఎట్లయితే 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినప్పుడు 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి అయిపోయింది, చాలా మందికి లోపల ఉన్న వాళ్ళకి
అవును, కొంతమంది అయినాయి. ఓకే సార్.
ఆయన. ఇప్పుడు కూడా వీళ్ళు ఏం చెప్పారంటే 2 లక్షల లోపు ఉంటే చేస్తామని చెప్తూ ఎక్స్ట్రా ఉంటే మీరు కట్టుకోవాలని గైడ్ లైన్స్ లో వచ్చింది.
అవును
కానీ ఆఫీసర్లు ఏం చెప్పారంటే ఫస్ట్ 2 లక్షల రూపాయలు మన అకౌంట్ లో లిస్ట్ లో రావాలి, పేరు ఎలిజిబిలిటీ రావాలి ఫస్ట్.
అవును అవును సార్.
నీకు ఎన్ని లక్షలన్నా ఉండాలి, 2 లక్షల రుణం అనేది ఎంత ఖచ్చితంగా కావాలి కదా.
అవును సార్.
ఫస్ట్ లిస్ట్ లో పేరైతే రాని, వచ్చినాక బ్యాంక్ కూడా చెప్తాడు నీకు, అన్నా మరి ఈ మిగిలిన అమౌంట్ నువ్వు కట్టాలనా లేదంటే అది అట్లనే ఉండి కంటిన్యూ అవుతుందా, ఈ 2 లక్షలు మాఫీ అవుతుందా అనేది బ్యాంక్ వాళ్ళు చెప్తారు మనకి. 15 ఆగస్టు దాకా ఓపిక పట్టాలి మనకి ఇది, ఈ విషయం తెలవాలంటే.
సార్ సార్ ఇంకొకటి, ప్రజెంట్ సిచ్యువేషన్ లో ప్రతి రైతు బయట నుండి తీసుకొని వచ్చి లేకపోతే ఇంట్లో తీసుకొని అమౌంట్ అంతా పోర్షన్ కట్టలేరు.
చెప్పండి.
దయచేసి గవర్నమెంట్ వాళ్ళు సహకరించాలి రైతులకి.
ఓకే,
ఇప్పుడు పైన ఉన్న పోర్షన్ కడితేనే మేము మాఫీ ఇస్తాం అనేది కరెక్ట్ కాదేమో అని.
కరెక్ట్ కాదు, మీరు ఒప్పుకోరు, రైతులు ఒప్పుకోరు, మేము ఒప్పుకోము, ఎవరం ఒప్పుకోము. ఎందుకంటే నువ్వు ఎంత ఇస్తానో మొదలు ఇచ్చేసేయి, ఎక్స్ట్రా కట్టాలని చెప్పేది నువ్వు అసలు ఎక్స్ట్రా కట్టమని.
అయితే 2 లక్షలు వేస్తే ఆ మిగతా అమౌంట్ పాలు వస్తుందా పరకు వస్తుందా, బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తారు, వీళ్ళు తీసేసుకుంటారు, పెట్టుబడికి ఉపయోగిస్తారు సార్.
కరెక్ట్.
కానీ మీ ద్వారా గవర్నమెంట్ కి విజ్ఞప్తి ఏంటంటే 2 పోర్షన్ వేయాలి, పై సంబంధం లేకుండా వేయాలనేది ఒకటి.
వంశీ.
పోర్షన్ ఏం సార్, ఇప్పుడు నాకుంది, మా మిస్సెస్ కుంది, మా మిస్సెస్ మీదనే 3 లక్షల పైన ఉంది, నాకేమో 1,80,000 ఉంది సార్.
ఓకే.
నాకు అంటే నేను అగ్రికల్చర్ ఏవో సార్ని అడిగితే మీ రెండు కలిసి 4 లక్షల పైన ఉంది కాబట్టి ఒక్కరికే వస్తుంది అని అంటున్నారు. మంత్రి ప్రెస్ మీట్ నేను చూసా సార్, మంత్రి ఏమంటున్నారు, మేం ప్రామాణికము ఓన్లీ పట్టదారు పాస్బుక్ మాత్రమే చూస్తాము అని అంటున్నారు.
సూపర్ అండి, సూపర్. చూసిరా, మీకు ఇంత ఈ అవగాహన ఉంది చూసిరా, ఇది పెట్టుకోవాలి చాలా మంది, ఇది లేక భయపడతా ఉన్నారు.
సార్
పట్టాదారు పాస్బుక్ మాత్రమే ప్రామాణికము.
సార్
ఇంట్లో కొడుకున్నా, కూతురున్నా, అవ్వున్నా, అయ్యున్నా, తాతున్నా, ఎవ్వరి పేరు మీద ఉన్న లోన్ వాళ్ళదే, సంబంధం లేదు.
సార్
అందరు ఏంటంటే రేషన్ కార్డు అని పెట్టి వీళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చే వరకు టెన్షన్ పడిపోయారు, రేషన్ కార్డు ప్రామాణికమేమో అని.
అలా అని చెప్పేసి ఇప్పుడు చాలా మందికి ఆ రేషన్ కార్డుగా ప్రామాణికం పెడితే చాలా మంది ఎగిరిపోతారు సార్ రైతులు.
అసలు వాళ్ళు ఇచ్చిన పేరే ఉండదు. ఇప్పుడు సగం మంది ఎగిరిపోతారు దానివల్ల కుటుంబ సభ్యులు.
ఒకసారి కొంచెం విజ్ఞప్తి చేయండి సార్ మీ ద్వారా మా ద్వారా.
తప్పకుండా సార్, ఇప్పుడు మీరు అన్నట్టు వైఫ్ కి హస్బెండ్ కి ఇండివిజువల్ గా సపరేట్ అయిపోతుంది, తప్పకుండా జరిగిపోతుంది మీకు లోన్.
తర్వాత ఇంకొకటి, ఈ రైతు బంధు ఉంది కదా, దాన్ని 10 ఎకరాలకు కాకుండా 5 ఎకరాలకు చేస్తేనే బాగుంటది సార్. 5 ఎకరాలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
అవును సార్, సన్నకారు చిన్నకారు రైతులు మొత్తం వీళ్ళే కదా, 56 లక్షల మంది ఈ 5 ఎకరాల లోపున్నోళ్ళే ఉన్నారు.
ఆ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మంత్రి గారు అక్కడక్కడ మీటింగ్ పెట్టి 10 ఎకరాలకు చేస్తారేమో అనేది ఆలోచన ఉంది. కానీ దాన్ని కూడా కొంచెం 5 ఎకరాలకు చేస్తే బాగుంటదని నా ఆలోచన సార్, నా చిన్న విన్నపం.
తప్పకుండా సార్, తప్పకుండా. ఓకే,
10 సంవత్సరాలు ఉంటుంది సార్ ఈ గవర్నమెంట్. రైతులకు ఆదుకుంటే 10 కడుపులో పెట్టుకొని 10 మందికి చెప్తారు sir.
correct sir, correct sir, your right 100%.
ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తే 10 సంవత్సరాల గ్యారంటీ అయితే సార్ ఈ గవర్నమెంట్
సార్ నేనేమంటా, ఇప్పుడు వీళ్ళు మొత్తం 22,000 కోట్ల రుణాలను మాఫీ చేసారు కదా.
సార్.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంటే ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్ల మీద కానీ, కొంతమంది రేషన్ కార్డులు లేనోళ్ళే కానీ, లేదా అకౌంట్లలో తప్పులు ఉన్నోళ్ళే కానీ ఇట్లా ఉన్నాయి కదా.
సార్
వీళ్ళందరి కలిపితే కూడా మహా అయితే ఇంకో 1000 కోట్లు కావండి.
సార్
ఇంకో 1000 కోట్లు కూడా కావు. నిజంగా నేను కూడా గవర్నమెంట్ ఫైనల్ గా నేను అదే చెప్పదలుచుకున్నా, ఇంకో 1000 కోట్లు 2000 కోట్లు అయినా సరే రైతు అనేటోడు నష్టపోవద్దు, రైతు అనేటోడు ఏడవద్దు, రైతు అనేటోడు బాధపడవద్దు, అంతే.
అవును అంతే సార్, అన్నం పెడతాండ్రు
నేను అనేది అదే. ఇప్పుడు 22,000 కోట్ల రూపాయల మాఫీ జరుగుతున్నప్పుడు ఇంకో 1000-2000 కోట్లతోని ఈ చిన్న చిన్న రైతులను, సన్నకారు రైతులను ఆదుకుంటే తప్పేం లేదు.
సార్. ఇంకోటి చెట్లకు పుట్లకు ఇచ్చిన దాంట్లో పోల్చుకుంటే ఎంతో లేదు సార్ ఇది.
100% సార్, మీరు చెప్పింది నా మాట కూడా అదే. 7,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ ప్రతిసారి రైతు బంధు వేస్తున్నాం మనము. ఓ 1000 కోట్లు రైతులకు రుణాలు మాఫీ అయితే అంటే సంతోషం కదా, పక్క పొంటోనికి అయితే అందరికైతే నాకు కాలేదని ఒక ఏ రైతన్నా బాధపడి గుండె అయిపోతే.
ఇక ఏం లేదు సార్. ఇక ఏంది దాని ఏమంటారు, శరణ్యం
అందుకే సార్ నేను కూడా ఏమంటున్నా, ప్రభుత్వానికి ఫైనల్ గా నా విన్నపం కూడా ఒకటే, మీ అందరితో మాట్లాడినాక ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కదా అని నేను చూపెట్టడానికి నా ప్రయత్నం చేస్తున్నా సార్ నా లైవ్ లో.
సార్. కొంచెం దయచేసి రైతుల పక్షాన అందరం కొట్లాడదాం సార్.
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా, we are with you, నేనున్నా మీతో.
సార్ ఒక్కటే లాస్ట్ మాట సార్, బేసిక్గా రైతులకు పట్టాదారు పాస్బుక్లు ఉన్నది అని అంటే ఆ లోన్ మాఫీ అయ్యే విధంగా చూడమని చెప్పి చెప్పండి సార్ revanth reddy గారికి.
చెప్పండి. తప్పకుండా సార్, తప్పకుండా. మీ మాటను నేను కావాలంటే ఇదే క్లిప్పింగ్ ని కట్ చేసి నేను ట్యాగ్ చేస్తాను మంత్రి గారికి, అట్లే ముఖ్యమంత్రి గారికి.
Thank you sir, thank you sir.
Right sir, right sir, okay.